హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ చేపల పులుసు అండి. ఇక్కడికి చూపిస్తున్నాను కదా. మరి ఈ చేపల పులుసు అనేది ఎలాంటి స్మెల్ లేకుండా, నీచు వాసన అనేది లేకుండా, మరి గ్రేవీ గ్రేవీగా పుల్ల పుల్లగా ఉండేలాగా కూర ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మనము చేపలు అయితే క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం లెమన్ అయితే మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక బద్ద నిమ్మరసం మనం యాడ్ చేసుకొని క్లీన్ చేసుకుంటే స్మెల్ అనేది పోతుంది. మనకి ఒక 100 గ్రామ్స్ వరకు, ఇక్కడ ఒక కిలో చేపలకి 100 గ్రామ్స్ వరకు చింతపండు అయితే నానపెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక పుల్లటి మామిడికాయ కావాలండి మనకి టేస్ట్ కోసం, అది ఒకటి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ప్యాన్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఆనియన్ ఒకటి, ఒక 4-5 పచ్చిమిర్చి, అలాగే కొంచెం 2-3 రెబ్బలు కరివేపాకు, కొంచెం ఆవాలు కూడా వేసుకొని అది లైట్గా ఫ్రై చేసుకొని మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఈ విధంగా మనము ఆయిల్లో వేసుకోవాలన్నమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తర్వాత ఆ ముక్కల మీద ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే రాళ్ళ ఉప్పు రుచికి సరిపడా వేసుకొని ఆయిల్లో మనమైతే ఒక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు ఆయిల్ పైకి వచ్చేలాగా మనం ఆ చేప ముక్కలను అయితే మగ్గించుకోవాలండి. తర్వాత మనం నానపెట్టుకున్న చింతపండు, అలాగే ఒక 4 టమాటో రెండు కలిపి మనం గుజ్జు తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈలోపు మనకి చేపలు అయితే ఇలా ఉన్నాయండి. ఇప్పుడు అందులోకి మనకి రుచికి సరిపడా మనం కారం తినేదాన్ని బట్టి 5 నుంచి 6 స్పూన్ల వరకు కారం అయితే ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా కానీ మనం ట్రై చేస్తామంటే కారం కూడా వేసాక ఒక 2-3 నిమిషాల పాటు మనం మగ్గనిచ్చేసి ఇప్పుడు మనం చింతపండు టమాటో గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి, అదైతే ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకొని గరిటె అయితే పెట్టకుండా మనం అటు ఇటు కదుపుతూ తిప్పుకోవాలన్నమాట. ఇక్కడ మన గ్రేవీకి సరిపడా వాటర్ మనకి ఎంత కావాలో అంత వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేసుకుందామండి. నేను కొన్ని ఫిషెస్ అయితే ఫ్రై కోసం కొన్ని ఇక్కడ పక్కకు తీసుకున్నాను. ఇక తర్వాత ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ అయిన పుల్లటి మామిడికాయ ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 స్పూన్లు మనం తినే గ్రేవీ మసాలాని బట్టి ఈ విధంగా మనం చేపల కూర అంతా ఈ విధంగా మనకి ఆయిల్ పైకి వచ్చి గ్రేవీ అంతా కొంచెం చిక్కబడాక ఇప్పుడు ఒక 2-3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్నది వేసి ఈ విధంగా మనము తిప్పాలన్నమాట అండి. అంతా మిక్స్ చేసుకోవాలి, గరిటె అయితే పెట్టకూడదనమాట.
ఇప్పుడు ఇందులో మనము ఈ కూరకి ఎంతో టేస్ట్నిచ్చే పుల్లటి మామిడికాయ అయితే ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకొని ఇప్పుడు మనం ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే చల్లుకొని మరొక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకున్నామంటే మనకి గ్రేవీ అనేది బాగా దగ్గరికి పడి మనకు ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుందన్నమాట. అంతవరకు ఉడికించేసుకోవాలి. ఫైనల్గా పైన ఇంకొంచెం స్పైసీ కోసం పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకొని ఈ విధంగా పైన వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ విధంగా అంతా మనం గరిటె పెట్టకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా ఈ విధంగా కదుపుతూ గిన్నె అనేది ఈ విధంగా ఉడికించేసుకోవాలి. చూసారా, చాలా చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా రెసిపీ అయితే ట్రై చేయండి. ఈ విధంగా ఉడికించేసుకొని వేడి వేడి అన్నంలో కానీ ఒక 4-5 గంటల తర్వాత కానీ ఈ కూరతోటి సర్వ్ చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చేపల కూర బాగా స్పైసీగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.